హలో అండి అందరికీ good morning and good afternoon. మీరు చూస్తున్నారు GKLOOKS money earning channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఫ్రీగా మైనింగ్ చేసుకునే బిట్ కాయిన్ అప్లికేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. దీంట్లో డబ్బులు అయితే పెట్టాల్సిన అవసరం లేదు, కానీ డబ్బులు పెట్టే ఆప్షన్స్ కూడా కొన్ని ఉంటాయి. దయచేసి డబ్బులు అయితే పెట్టకుండా ఫ్రీగా మైనింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే రిఫర్ చేయండి. రిఫర్ చేస్తే మీకు వాళ్ళు కూడా ఫ్రీగా చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఏం అవసరం లేదు. జస్ట్ ఒక మెయిల్ ఐడి ఉంటే చాలు, లాగిన్ అవ్వచ్చు అన్నమాట. ఓకేనా? మనం ఎలా లాగిన్ అవ్వాలి ఏంటనేది మొత్తం మీకు క్లియర్గా అయితే ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద లింక్ ఇస్తాను. ఒకవేళ ఓపెన్ అయితే ఓకే, ఓపెన్ అవ్వకపోతే మీరు ఏం చేయాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళండి, సెర్చ్లో బిట్ కాయిన్ మైనింగ్ యాప్ అని క్లిక్ చేయండి. చూసారు కదా, ఈ రకంగా వస్తుందన్నమాట. ఇక్కడ బి అని ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయండి. బిట్ కాయిన్ మైనింగ్ యాప్ దాదాపు 4.6 రేటింగ్ ఉంది, 5 లక్షల పైగా డౌన్లోడ్స్ అయితే ఉన్నాయి. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు మెయిల్ ఇవ్వకముందు ఒక పని చేయాలన్నమాట. నేను పక్కన ఫోటో వేస్తున్నాను చూడండి. ఈ ఫోటోలో మీకు పైన నా యొక్క రిఫరల్ ఐడి అనేది మీకు కనిపిస్తుంది అన్నమాట. ఆ రిఫరల్ ఐడి కూడా మీరు ఏ రకంగా ఉందో ఆ రకంగా ఇచ్చేయాలి. ఓకేనా? ఆ రిఫరల్ అనేది ఈ రకంగా IBNMAK, ఇది మాట నా రిఫరల్ ఐడి. ఇక్కడ నేను ఇచ్చాను చూసారా, IBNMAK అనేది మీరు ఇవ్వాలన్నమాట. వేరేది ఇవ్వకూడదు, మళ్ళీ పనిచేయదు. ఓకేనా? అది ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు మెయిల్తో లాగిన్ అయితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ రకంగా ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత మీరు ప్రతిరోజు చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ చూసారు కదా, ఫ్రీ మైనింగ్ NFT అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. 3.5 అని చూసి దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా అయితే మనకి మైనింగ్ అనేది స్పీడ్ పెరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు అమౌంట్లు ఏమైనా కట్టమని చెప్తే ఇంటూ కొట్టండి చాలు. ఓకేనా? అలాగే ప్రతి 24 గంటలు మీకు 35 యాడ్స్ అనేవి చూపిస్తుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా, 5.6 GHS అని చెప్పి 35 యాడ్లు చూడడం వల్ల మీకు పైన మైనింగ్ స్పీడ్ అనేది చాలా స్పీడ్గా అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఈ రకంగా అయితే మీరు ప్రతిసారి యాడ్స్ అనేవి చూసుకొని మైనింగ్ స్పీడ్ అనేవి పెంచుకోవచ్చు అన్నమాట. యాడ్ అనేది కంప్లీట్ అవ్వగానే ఆటోమేటిక్గా మీకైతే ఇంటూ మార్క్స్ వస్తాయి. ఇంటూ మార్క్స్ అని కొట్టండి. కానీ దయచేసి మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడెక్కడా కూడా మీరు ఆ పేమెంట్స్ కానీ లేదా యాడ్స్ మీద క్లిక్ చేసి ఇన్స్టాల్ కానీ అవి కానీ చేసుకోవద్దు. ఎందుకంటే వీళ్ళు ఏదో అమౌంట్లు వస్తాయని చెప్తారు, వీటిని మనం నమ్మాల్సిన అవసరం లేదన్నమాట. కేవలం ఏంటంటే మనం యాడ్ చూసామా, యాడ్ అయిపోయిన తర్వాత ఇలా ఇంటూ మార్క్ కొట్టామా, ప్రతిసారి వచ్చిన యాడ్ని చూసి ఇంటూ కొట్టి బ్యాక్ వచ్చేసామన్నంతవరకు ఉండాలి. అప్పుడే మన మైనింగ్ స్పీడ్ అనేది స్పీడ్గా పెరుగుతుందన్నమాట. అంటే చాలా స్పీడ్గా బిట్ కాయిన్ మైనింగ్ అనేది అవుతూ ఉంటుంది. ఇలాగ మీకు యాడ్ అయిపోయిన ప్రతిసారి ఒక ఈజీగా తక్కువలో తక్కువ ఒక అరగంట కూడా టైం పడుతుంది అన్నమాట. ఎందుకంటే 35 యాడ్లు చూడాలి, వాటిని ఇంటూస్ కొట్టాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటువంటి అప్లికేషన్ డౌన్లోడ్ అయితే మీరు చేయొద్దు, జస్ట్ చూసామా అన్ఇన్స్టాల్ చేసామా అన్నట్టు ఉండాలి. ఓకేనా? సారీ, అదే ఇంటూ కొట్టేస్తే చాలు. ఇక్కడ చూసారు కదా, క్లైమ్డ్ 1 అని వచ్చింది. ఇంకా 34 యాడ్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. ఇలా యాడ్స్ చూడడం వల్ల మనకి ఫ్రీగానే వీళ్ళు స్పీడ్ అనేది పెరుగుతుంది. చూసారుగా, ఇవన్నీ స్పీడ్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఇవన్నీ ఆన్లో ఉంటాయి. నార్మల్గా అయితే ఇవన్నీ మనం డబ్బులు పెట్టి
Binance makes crypto
ఇవన్నీ లెక్క ప్రకారం ఏంటంటే ఇవన్నీ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కునే పని లేకుండా యాడ్స్ చూడడం వల్ల చాలా ఫాస్ట్గా అయితే మైనింగ్ అవుతుందన్నమాట. ఇంకా మీరు ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ఏ రకంగా షేర్ చేయాలంటే ఈ ప్రొఫైల్ కింద మీకు వ్యాలెట్ ఆప్షను, ప్రొఫైల్ ఆప్షన్ ఉంటుంది. ఇన్వైట్ ఫ్రెండ్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా వస్తుందన్నమాట. ఈ రకం వచ్చినప్పుడు మీరైతే కాపీ చేసి మీరు ఎవరికి కావాలంటే వాళ్ళకి వాట్సాప్లో డైరెక్ట్గా వాట్సాప్ మీద క్లిక్ చేసి పంపించవచ్చు. వాళ్ళకి డైరెక్ట్గా ఇక్కడ కోడ్ వస్తుందన్నమాట. ఎవరైతే పంపిస్తుందో వాళ్ళకి కోడ్ వస్తుంది. ఇక్కడ నా ఇన్విటేషన్ కోడ్ ఏంటి, IBNMAK నా యొక్క ఇన్విటేషన్ కోడ్. అలాగే మీ యొక్క ఇన్విటేషన్ కోడ్ దగ్గర మీ యొక్క నెంబర్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? లాగిన్ అయ్యే ముందు దయచేసి మీ మెయిల్ అనేది ఫస్ట్ ఇవ్వద్దు. నేను చెప్పిన విధంగా IBNMAK ఈ ఇన్వైట్ కోడ్ అనేది ఇచ్చిన తర్వాతే మీరు మెయిల్ అనేది పెట్టండి. అప్పుడు మాత్రం మీకు నా యొక్క రెఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవుతారన్నమాట. అది ఒకటి జాగ్రత్తగా చేసుకోండి. అలాగే విత్డ్రా కూడా ఇక్కడ ఎలా ఉంటుంది అనేది మనం గమనించినట్టయితే విత్డ్రా ఆప్షన్లో మినిమం 0.0045 BTC ఉంటే మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. అలాగే BEP20లో పెట్టుకోవాలంటే 0.0005 అనేది ఆప్షన్ ఉంటేనే BEP20లో పెట్టుకోగలరు అన్నమాట. డైరెక్ట్ బిట్ కాయిన్లో పెట్టుకోవాలన్నా సరే 0.001 అనేది మీకు రావాలి. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే స్టార్టింగ్ నుంచి లెక్కేసుకోండి. ఇక్కడ 0.000 ఎన్ని ఉన్నాయి కదా, ఈ రకంగా స్టార్టింగ్ నుంచి మినిమం 3 సున్నాల తర్వాత వచ్చే దానికి మాత్రం వాల్యూ ఉంటుందన్నమాట. అంటే విత్డ్రా పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది మీకు. అంతకన్నా ఎక్కువ వస్తే మీకైతే ఆప్షన్ ఉంటుంది. మీరు ఇన్విటేషన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ పక్కన ఇన్విటేషన్ ఎవరిని చేశారు ఏంటి అనేది కూడా వాళ్ళు ఎంత మైనింగ్ చేసినా సరే ఆ మైనింగ్ స్పీడ్లో కొంత స్పీడ్ అనేది మనకు కూడా కలుస్తుందన్నమాట.
Binance makes crypto.
యాడ్స్ అనేవి గట్టిగానే వస్తాయండి. కాబట్టి ప్రశాంతంగా ఖాళీ చూసుకుని రోజుకు ఒక అరగంట అనేది దీనికి అనేది కేటాయించండి. ప్రతి 24 గంటలకు ఒకసారి ఆగిపోతుంది, ఆన్ చేసుకుని ఇదైతే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. రెండోది యాడ్స్ చూడాలి ఎక్కువ. ఫస్ట్ది అయితే యాడ్స్ పెద్దగా చూడవసరం లేదు, జస్ట్ క్లిక్ చేసాం బ్యాక్ వస్తాం అన్నట్టే ఉంటుందన్నమాట. ఓకేనా? ప్రతి ఒక్కరు ఈ యొక్క ఫ్రీ మైనింగ్ బిట్ కాయిన్ అయితే యూజ్ చేసుకుని డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ కింద వీటిని మీరు నొక్కొద్దు, వీటిని నొక్కితే డబ్బులు పెట్టమంటుంది. మ్యాక్సిమం అయితే ప్రజెంట్ ఎవరు కూడా వీటిని నొక్కి డబ్బులు అయితే పెట్టద్దు. కుదిరినంత వరకు రిఫర్ చేసుకోండి, ఫ్రీగా మైనింగ్ చేసుకోండి. ఎలాగో మీ ఫోన్ నెంబర్లు ఏం అడగట్లేదు కాబట్టి జస్ట్ మీ ఇన్విటేషన్ కోడ్ ఇచ్చి వాళ్ళ మెయిన్ ద్వారా లాగిన్ అయితే చాలన్నమాట. మైనింగ్ అని స్టార్ట్ అవుతుంది. డైలీ 35 యాడ్స్ చూడాలి. అలాగే ఫస్ట్ యాడ్ అనేది కూడా క్లిక్ చేయాలన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలా సింపుల్.
అలాగే నెక్స్ట్ ఒక 10-15 రోజులు అయిన తర్వాత అందరూ మైనింగ్ చేస్తారు కాబట్టి విత్డ్రా ఎలా చేసుకోవాలనేది కూడా మనం 10-15 రోజుల తర్వాత చెప్దాం. ఎందుకంటే వెంటనే అవి కూడా అవ్వవు కాబట్టి విత్డ్రా రావాలంటే కొంచెం ఎక్కువ మన ఎఫర్ట్ పెట్టాలి కాబట్టి ఇవన్నీ చేసుకోండి. ఓపిక అనేది ఖచ్చితంగా దీనికి అవసరం. ఫ్రీగా వచ్చేదానికి ఖచ్చితంగా ఓపిక ఉండాలి. డైలీ మైనింగ్ చేయాలి, అప్పుడు మాత్రం వస్తాయి. ఆల్రెడీ చాలామంది విత్డ్రా పెట్టుకున్నారు, వాళ్ళందరూ ఓకే చెప్పారు కాబట్టి నేనైతే దీని గురించి చేస్తున్నాను అనమాట. ఓకేనా, మీకు అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరు రిజిస్టర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, ఫ్రీగా వస్తుంది కాబట్టి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి GKLOOKS MONEY EARNING CHANNEL కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్ ఎప్పుడు వస్తూ ఉంటాయన్నమాట. ఫ్రీగా వచ్చేవి వస్తాయి, పెయిడ్ కూడా వస్తాయి. పెయిడ్ అయితే ముందే చెప్తాను, ఫ్రీ అయితే ఖచ్చితంగా అందరూ చేసుకోండి. ఓకేనా, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.